హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. ఈరోజు మా పతిగారు చేసిన కోకోనట్ రైస్ మీకు చూపించబోతున్నాను. ఇదైతే చాలా సూపర్ టేస్టీగా ఉందండి. మా హస్బెండ్ చేశారు. ఎంత బాగుందంటే తినడానికి నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగుంది. ఈ రైస్ ఏందో ఏంటా అనుకుంటున్నారా? ఇది వచ్చేసి కోకోనట్ రైస్ అండి. క్విక్ లంచ్ బాక్స్ రెసిపీ లాగా చేశారు. ఇదైతే చాలా బాగుంటుంది. ఎవరైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ కిడ్స్కి కానీ ఎవరికైనా సరే ఇది పెట్టించారు అంటే మీ పని ఈజీ అవుతుంది, వాళ్ళు మంచిగా తినేసి వచ్చేస్తారండి. ఈ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని నాలుగు మిరియాలు, ఈ కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. తురుముకొని కూడా తురుముకోవచ్చండి, కానీ కోకోనట్ అనేది సన్నగా తురుమాలి. లావు లావుగా తురుముకున్నారు అంటే అది తగులుతూ ఉంటే కిడ్స్ కానీ ఎవరైనా కానీ తినాలనిపించదు. ప్లస్ అది వేయించినప్పుడు కూడా ఒకలాగా అయిపోతుంది. సో అందుకోసం తురుమ సన్నగా తురుమాలి. లేదా మీకు అంత టైం లేదనుకుంటే మిక్సీ జార్ పట్టేశారంటే మీ పని కూడా చాలా ఈజీ అయిపోతుందండి. మిక్సీలో చాలా మెత్తగా గ్రైండ్ అయిపోయి వచ్చేస్తుంది. వాటర్ వాటర్గా అయితే అవ్వదు, అది చాలా బాగా అనిపిస్తుంది. దాంట్లో నాలుగు మిరియాలు వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టేసుకొని పోపుకి స్టార్ట్ పోపుకి ఆయిల్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేయండి. దాంట్లో పోపు దినుసులు, పచ్చెనపప్పు మీ ఆప్షనల్ అండి, వేరుశనగపప్పు కూడా వేసుకోవచ్చు. కానీ నాకు పెద్ద ఇష్టం ఉండదు, అందుకోసం మేము వేరుశనగపప్పులు వేసుకోము, పచ్చెనపప్పే సరిపోతుంది. ఆనియన్, మిర్చి, కరివేపాకు అన్నీ వేసేసి కొంచెం కారము పసుపు కూడా కలుపుకోండి. కారం అయితే మీ ఇష్టం అండి. మిర్చి ఒక రెండు వేసుకున్నారంటే మీకు తగ్గట్టుగా కారం వేసుకోండి, కొంచెమే కారపొడి వేసుకోండి. మేమైతే కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి కారపొడి కూడా వేశారు. సాల్ట్ కూడా వేసేసి మంచిగా వేగనివ్వాలండి. ఆనియన్స్ అన్నిటినీ బాగా వేగనివ్వాలి. అది వే ఆనియన్స్ వేగాక మాత్రమే ఆ కోకోనట్ అనేది కలుపుకోవాలి. చూడండి, సాల్ట్ అన్నీ వేసి బాగా వేగనిచ్చాలండి. బాగా కలిపి ఈ లోపల కుక్కర్లో రైస్ పెట్టేసుకొని ఉంటే వేడివేడిగా ఉంటే అది కొంచెం చల్లార్చుకోండి. ఆ చల్లార్చుకొని, ఎందుకంటే పొడిపొడిగా రావాలి అంటే రైస్ కొంచెం చల్లారాలి కాబట్టి ఆ చల్లారే లోపల ఈ పోపు అంటే ఫ్యాన్ కిందైనా పెట్టుకోవచ్చు, నార్మల్గా చల్లారి పెట్టుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి. ఆ తర్వాత ఈ పోపు అనేది చూడండి కలబెట్టి మంచిగా ఆనియన్స్ ఇవన్నీ అయితే వేగాలండి. ఇవి కొంచెం మగ్గాక అప్పుడు మాత్రమే తురిమిన కోకోనట్ మాత్రమే వేయండి. ఆ తురమడం కంటే కూడా మీకు మిక్సీ పట్టుకోవడమే చాలా ఈజీ. మిక్సీ పట్టేసుకున్నారు అంటే ఆ మిక్సీ పట్టేసుకొని కోకోనట్ అవి వేగాక కోకోనట్ తురుము వేసుకొని ఎంత బాగా ఇది కూడా వేగనివ్వాలండి. కోకోనట్ కూడా వేగనిస్తేనే మీకు ఆ టేస్ట్ అనేది బయటకు వస్తుంది. మేమైతే లంచ్ బాక్స్లో అయితే ఎంత బాగా తింటామో, ఎంత ఇష్టంగా తింటామో మేమైతే, మాకు చాలా ఇష్టం అండి కోకోనట్ రైస్. చూడండి, తురిమిన కొబ్బరి వేసేసుకొని మంచిగా వేగనివ్వాలండి. వేగనిచ్చి ఇది వేగాక మాత్రమే రైస్ అనేది కలుపుకోవాలి. ఆ రైస్ కలిపాక ఫుల్ అంటే ఒక టూ త్రీ మినిట్స్ పడుతుందండి. కొంచెం కలిపి కొంచెం వేడి వేడి అన్నంలాగా అవుతుంది. అది వేడయ్యాక ఆ అన్నం కూడా కలిపెట్టాక ఆ తర్వాత స్టవ్ కట్టేసుకోండి. అంతేనండి, కోకోనట్ రైస్ రెసిపీ అనేది తయారైపోయింది. అసలు ఎంత బాగుంటుంది అంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగే ఉంటుంది. ఆ కొబ్బరి తినని వాళ్ళు కూడా ఇష్టపడతారండి దీన్ని ఇలాగ తయారు చేసి ఇచ్చేసారు అంటే. ఈ కొబ్బరి కూడా అరుగుదల అవుతుందండి, ఎందుకంటే మరీ అంత అంటే ముదురు కొబ్బరి కాదు కదా, అందులోనూ వేయించుతున్నారు కాబట్టి ఎవరికైనా డైజెషన్ కూడా ఈజీగా అయిపోతుంది. చాలా సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇది లంచ్ బాక్స్ పెట్టారు అంటే ఎంత బాగా ఇదవుతుందో అండి. ఎవరైనా కిడ్స్ కానీ ప్రతి ఒక్కరూ తినేస్తారు. చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. మీ దగ్గర వెజిటేబుల్స్ కానీ ఏమీ లేవు, ఈ కోకోనట్ కానీ ఉంది అంటే ఈజీగా తయారు చేసేసుకొని ఇచ్చేసారు అంటే అంతేనండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అసలు మా రైస్ అయితే ఎంత బాగుందో నాకైతే చాలా బాగా నచ్చిందండి. మా హస్బెండ్ చేసిన ఈ రైస్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయినా కానీ అందరూ అలా చేస్తారని నేను అన్ను, కానీ అబ్బాయిలు ఈ మధ్య అయితే చాలా బాగా చేస్తున్నారండి అందరూ వంటలు. అమ్మాయిల కంటే ఇప్పుడు ఈ మధ్య అబ్బాయిలే బాగా చేస్తున్నారు. ఒకసారి మీకు టైం ఉంటే ఇలా కోకోనట్ రైస్ చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంతేకాదండి, మీ ఇంట్లో మీ హస్బెండ్స్ కూడా వంటలు చేస్తున్నారు అంటే నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ thanks for watching this video. Thank you so much.